Audio Jungle.
జాగిరా ఏమన్నా? ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి ప్రజాప్రతినిధి వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకి, ప్రజల ఆస్తులకి మీరు కస్టోడియన్స్ మాత్రమే తప్ప మీకు ఎవరికి కూడా ఏ జీపీఆర్ రాసిచ్చేలేదు. మీకు నచ్చినట్టు అమ్మేసుకోవడానికి, మీకు కావాల్సినటువంటి వారికి కట్టబెట్టడానికి ప్రభుత్వాన్ని ప్రజలు మీకు ఇచ్చినటువంటిది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి కాదు, మీరు స్కాములు చేయడానికి కాదు, పేదవాడు పొట్టకొట్టడానికి కాదు. ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంకా నేను సూపర్ హిట్. ఏం సూపర్ హిట్? దేనికి సూపర్ హిట్? హిట్ సినిమా ఇలాగైనా ఉంటుంది? ఇంత అన్యాయమైనటువంటి పరిపాలన, ఎంత అరాచకం, పేదవాడికి ఈ రాష్ట్రంలో చోటు లేదు అనేటువంటి విధంగా వీరు చేస్తున్నటువంటి పరిపాలన. చెప్పండి, ఇచ్చినటువంటి ఆ రెండు మూడు స్కీమ్స్ లో కూడా ఏదన్నా ఆయన సొంతం ఉందా? మళ్ళీ రేపు దసరాకు ఆటో వాళ్ళకి ఇస్తానంటున్నాడు, అది ఎవరి స్కీమ్? అది వాహనమిత్ర. ఇప్పుడు ఇస్తున్నాడు తల్లికి వందనం అని పేరు పెట్టాడు, అమ్మఒడి ఎవరి స్కీమ్ అది? అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, లేదా మన రైతులకి ఏడు వేలు ఇచ్చాను అంటున్నాడు, ఐదు వేలు ఈయన ఇచ్చింది, ఇరవై వేలు హామీ గత సంవత్సరం లేదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయి ఇవ్వాల, రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి అదొక ఇరవై వేలు బాకీ, ఇంకా ఈ సంవత్సరంలో ఇంకో పదిహేను వేలు బాకీ, ఇంకా ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు రైతు. రైతులకి యూరియా దొరకదు, దానికి సమాధానం చెప్పడు. నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం పడేయడం పడేయడం, ఆయన్ని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం. సో ఇంత అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా, కేటగారికల్గా చాలా క్లియర్గా చెప్పారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మళ్ళీ రెండున్నర మూడు సంవత్సరాల్లో వచ్చేటువంటి మా ప్రభుత్వం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు ఏ ప్రైవేట్ వాడు అప్పు తీసుకున్నా అది క్యాన్సిల్ చేస్తాం, రద్దు చేస్తాం. ఇది కేవలం ప్రభుత్వ ఆధీనంలోనే, పేదవాడికి అందుబాటులోనే, పేద కుటుంబాలకి అందుబాటులోనే ఈ కాలేజీలు నడిపించేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. ఒక్క కాలేజ్ మాత్రమే కాదు, ఐదు వందల కోట్ల రూపాయల్లో major share medical hospital, super speciality hospital. ఈరోజు నర్సీపట్నం, లేక పాయకరావుపేట, లేకపోతే పాడేరు, చింతపల్లిలో, లేకపోతే పక్కన ఉన్నటువంటి యలమంచిలో, చోడవరం, ఈ ప్రాంతాల నుంచి ఎవరికైనా కష్టం వస్తే విశాఖపట్నం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. మూడు గంటల సమయం పడుతుంది. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ వస్తుందనంటే దాన్ని అడ్డుకోవడానికి అసలు ఎలా మనసు వస్తుంది నీకు?
మనకి చేత కాదు, చేసిన వాడిని చూస్తే ఓర్వలేము. ఎవడన్నా కోట్లు కడితే నేనే కట్టానంటావు. వైజాగ్లో airport, Bhogapuram international airport Jaganmohan Reddy కడితే అది నేనే కట్టానంటావు. మూడు సీపోర్ట్లు కడతా ఉంటే అది మేమే కట్టానంటావు. చేత కాదు, చేసిన వాళ్ళని చూస్తే ఓర్వలేము. సో ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం. ఒక కార్యాచరణ రూపొందిస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం, ప్రజలందరినీ కలుపుకుంటాం, కలిసి వచ్చినటువంటి రాజకీయ పార్టీలను అన్నింటినీ కూడా కలుపుకుంటామని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, పేదవాడు కానీ అందరినీ కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రూపొందిస్తూ ఉన్నాం. ఈరోజు కాలేజ్ విజిట్ సోదరులు స్థానిక మాజీ శాసనసభ్యులు గణేష్ గారు, అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి వారి ముత్యాల నాయుడు గారు, పార్టీ మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, సీనియర్ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు పర్యటించడం జరిగింది. ప్రజలకి వాస్తవాలు చూపించాలని, ఇక్కడ కూడా ఏం నిర్మాణం జరగలేదని చెప్పి చెప్పారు. సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఇంకా పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దీని మీద ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తాం. వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఇచ్చినటువంటి జీవోని క్యాన్సిల్ చేసినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక స్పీకర్ గారు వారికి కూడా బాధ్యత ఉంది. సో ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఇవన్నీ మరి దేనికి మరి ఇదైపోయి ఉన్నారో, ఎందుకు మాట్లాడలేదో మరి మాకు తెలియదు. కానీ అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. వారికి సంబంధించినటువంటి వారందరూ కూడా ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా కోరుతాం.
అమర్ గారు, అంటే భూములు ఇస్తే సరిపోయిందా మెడికల్ కాలేజీలకి? ఇది ప్రస్తుత సీఎం మాట. మీరేం నిర్మాణం చేపట్టారు? భూములు ఇస్తే మెడికల్ కాలేజీ అయిపోయినట్లేనా?
అందుకని బ్రదర్ నేను విశాఖపట్నం నుంచి తీసుకుని వచ్చాను. నేను వైజాగ్ నుంచి తీసుకుని వచ్చింది ఇవన్నీ చూపించడానికి. నేను భూమి ఒకటి ఇచ్చామా, భూమి మీద బిల్డింగ్లు ఉన్నాయా లేవా అని చెప్పి. ఇక్కడ దాదాపు యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే వెచ్చించి నిర్మాణం స్టార్ట్ చేశాం. ఇప్పటికే యాభై యాభై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టాం. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఇయర్ అనేటువంటిది కాలేజ్ స్టార్ట్ చేసినప్పుడు నాలుగు సంవత్సరాల పిల్లలు ఒకసారి రారు కదా, వస్తారా? అంటే చంద్రబాబు నాయుడు గారిని అడగాలి మరి, అంత మేధ నాకు అంత మేధావితనం లేదు. కానీ మొదటి సంవత్సరంలో మొదటి సంవత్సరం పిల్లలు వస్తారు. సో వన్ బై వన్ అది కంటిన్యూస్ ప్రాసెస్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏ కేటగిరీ ఉంటుంది అనుకుంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ బి కేటగిరీ ఉంటుంది. సబ్జెక్ట్ కరెక్షన్ నాకు తెలుసు. ప్రభుత్వంలో ఉన్నటువంటి నడిచేటువంటి మెడికల్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉంటాయి, fifty percent B category seats ఉంటాయి. ఈ ప్రైవేట్ కాలేజీలో ఏంటంటే ఈ ఎన్ఆర్ఐ కోటా ఉంటుంది. సో సి కేటగిరీ అంటే పాతికేసి లక్షలు, ముప్పై ఎనిమిది లక్షలు, సంవత్సరాలు. సో అవన్నీ ఇక్కడ ఉండవు. సో పేదవాడికి అవకాశం ఉంటుంది. రష్యా వెళ్ళక్కర్లేదు, జార్జియా అక్కర్లేదు, జార్జియా వెళ్ళక్కర్లేదు, చైనా వెళ్ళక్కర్లేదు, ఫిలిప్పీన్స్ వెళ్ళక్కర్లేదు. సో ఇవన్నీ కూడా నేను అనేది ఏంటి, మిమ్మల్ని.
ఎందుకు ఈ- ఈ పర్యటన కూడా కారణం ఏంటంటే వాస్తవాల్ని ప్రజలు చూపించాలి. భూమి ఒకటే కాదు, భూమితో పాటు నీ- నీకు నా వెనకాల కనబడుతున్న బిల్డింగ్ కూడా అది నిర్మాణమే కదా, ప్రభుత్వం చేసింది కదా, ఆ ప్రభుత్వం చేసింది కదా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందో చెప్పండి, ఆ బోర్డు మీద ఫోటోలు మార్చుకోవడం తప్పితే.
మీ ప్రభుత్వ హయాంలో అమరావతి నిర్మాణం జరగనివ్వలేదు కాబట్టి ఈ మెడికల్ కాలేజీలన్నీ ఆపేస్తున్నారు అనుకోవచ్చా?
సి అమరావతి అనేటువంటిది కేవలం చంద్రబాబు నాయుడికి సంబంధించింది. ఈ రోజు మెడికల్ కాలేజీలు అనేటువంటి రాష్ట్రంలో పేదవాడికి సంబంధించింది. అమరావతి ఓన్లీ అందులో బ- లాభపడేది, అందులో నుండి లబ్ధి పొందేది ఎవరెవరు చెప్పండి. ఎవరిని అడిగినా ఈ రాష్ట్రంలో చెప్తారు ఒక చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు, ఆయన తాలూకు బినామీలు, ఆయన కంపెనీలు తప్పితే. సిఆర్డి అంటే Chandrababu Naidu real estate development authority, అది క్యాపిటల్ డెవలప్మెంట్ అథారిటీ కాదు అది. సిఆర్డిఏ ఇప్పుడు నుంచి చెప్తున్నా, ఇప్పటి నుంచి కాదు, పది సంవత్సరాల నుంచి చెప్తున్నా. సిఆర్డి అంటే Chandrababu Naidu real estate development authority, అది అమరావతి ఆ, ఇది కాదు, క్యాపిటల్ కాదు. సో చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడింది. పదిహేడు మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడుతుంది చెప్పనండి. ఈ కాలేజీలు పెట్టడం వల్ల, ఇందులో ఆయన నాలుగు వేల మంది పిల్లలకి సీట్లు ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేది ఏంటి చెప్పండి? పేరు తప్ప ఏం లేదు కదా. సో ఆ పేరు రాకూడదు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన.
ఈ పీపీఏ పే ఈ పీపీఏ పేరు చెప్పి సొంత అనునాయులకి ఏమైనా కట్టబెట్టే అవకాశం ఏమైనా ఉందా? ఆలోచన ఏమైనా ఉందనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్తారు, ఆయన భూమి ఇచ్చుకుంటాడో ఎవరికి ఇచ్చుకుంటాడో, ఎవరికి ఇచ్చినా మరో మరో మూడు సంవత్సరాల్లో ఇది పేదవాడికి అందుబాటులో తీసుకురావడం కోసం నిర్మించింది, మా సొంత అవసరాల కోసం కాదు. సో డెఫినెట్ గా ఎవరు వచ్చినా ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, అది మళ్ళీ ప్రభుత్వం అండర్లోకి తీసుకుని వస్తాం. ప్రభుత్వం మెడికల్ కళాశాలగా, ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ గానే కొనసాగిస్తాం. ఎవరు పెట్టినా, ఇందులో డబ్బులు పెట్టినా నష్టపోతారు అనేటువంటి మీ ద్వారా తెలియజేస్తాం.
Thank you sir.
జై జగన్.